ఈరోజు మనం వినాయకుని జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. వినాయకుని కథ ఎందుకు ప్రత్యేకం? హిందూ పురాణాల్లో ఏ శుభకార్యం ప్రారంభించినా ముందుగా పూజింపబడే దేవుడు వినాయకుడు. ఈ విఘ్నేశ్వరుడు ఎలా పుట్టాడు? ఎందుకు ఆయనకు గజముఖం వచ్చింది? ఎలా ఆయన విఘ్నాధిపతిగా అయ్యాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం పురాణాల ఆధారంగా పూర్తిగా తెలుసుకుందాం. పార్వతీదేవి సంకల్పం, వినాయకుని జననం. శివుడు సృష్టి సంరక్షణ కోసం ఎల్లప్పుడూ ధ్యానంలో, లీలల్లో, లోకాల రక్షణలో ఉండేవాడు. పార్వతీదేవి మాత్రం తల్లి అనే భావాన్ని కావాలి అని కోరుకుంది. తనకు ఒక కుమారుడు ఉండాలి, తను ప్రేమగా పెంచుకునే ఒక బాలుడు కావాలి అనే ఆకాంక్ష ఆమె హృదయంలో బలంగా నాటుకుంది. ఒకరోజు పార్వతీదేవి నిర్ణయించుకుంది, నేనే నా కుమారుణ్ణి సృష్టిస్తాను అని. పార్వతీదేవి స్నానం చేయడానికి సిద్ధమవుతుంది. ఆ సమయంలో తన రక్షణకు ఎవరూ లేకపోవడంతో నాకు నా ఆజ్ఞను పాటించే కుమారుడు కావాలి అని భావించింది. తన శరీరానికి పూసుకున్న పసుపు ముద్దతో ఒక బాలుడు ఆకారాన్ని చేసింది. తన దివ్యశక్తితో ప్రాణం పోసింది. ఆ బాలుడే గణేశుడు. తల్లి ఆజ్ఞ, ద్వారపాలకుడిగా గణేశుడు. పార్వతీదేవి గణేశుడితో ఇలా చెప్తుంది, నేను స్నానం చేసి వచ్చే వరకు ఎవరినీ లోపలికి అనుమతించకు అని. తల్లి మాటే వేదంగా భావించిన గణేశుడు ప్రవేశద్వారం వద్ద కాపలాగా నిలబడ్డాడు. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. శివుడు గణేశుడి మధ్య ఘర్షణ. కొంతసేపటికి పరమశివుడు కైలాసానికి వస్తాడు. లోపలికి వెళ్ళబోతుండగా గణేశుడు అడ్డుకుంటాడు. శివుడికి ఈ బాలుడు ఎవరో తెలియదు. గణేశుడికి శివుడు తన తండ్రి అని తెలియదు. దీంతో మాటల యుద్ధం జరుగుతుంది. ఆపై భీకర యుద్ధం జరిగింది. అప్పుడు శివుడికి కోపం వచ్చి తన త్రిశూలంతో గణేశుడి తలను ఖండిస్తాడు. పార్వతీదేవి దుఃఖం, శివుడి కరుణ. స్నానం ముగించుకుని వచ్చిన పార్వతీదేవికి ఈ విషయమంతా తెలిసాక బోరున విలపించింది. నేను సృష్టించిన బాలుడిని ఇలా చేస్తారా అని, అతనికి ప్రాణం పొయ్యాలి అని శివుడిని కోరింది. తల్లి దుఃఖాన్ని చూసి కరిగిపోయిన శివుడు గణేశుణ్ణి మళ్ళీ బ్రతికించడానికి ఒప్పుకున్నాడు. గజముఖం వినాయకుని అవతారం. శివుడు తన గణాలకు ఆజ్ఞాపించాడు, ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తున్న మొదటి జీవి యొక్క శిరస్సును తీసుకురండి అని. అప్పుడు గణాలు ఒక ఏనుగు తలను తీసుకువచ్చారు. అప్పుడు ఆ తలను గణేశుడి శరీరానికి అమర్చి శివుడు ప్రాణం పోశాడు. అలా గజముఖుడైన దేవుడు వినాయకుడు అయ్యాడు. విఘ్నాధిపతి పదవికి పోటీ. దేవతలంతా కలిసి శివుడిని ఇలా కోరారు, ఏ కార్యం ప్రారంభించినా విఘ్నాలను తొలగించే దేవుడు కావాలి అన్నారు. ఆ పదవికి గణేశుడు, కుమారస్వామి పోటీ పడ్డారు. గణేశుడి జ్ఞానం, నిజమైన విజయం. శివుడు ఒక షరతు పెట్టాడు. మూడు లోకాలను చుట్టి ముందుగా వచ్చిన వారికి విఘ్నాధిపతి పదవి అని శివుడు చెప్పాడు.
కుమారస్వామి ప్రపంచ పర్యటనకు వెళ్ళాడు. కానీ గణేశుడు తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. ఎందుకంటే తల్లిదండ్రులే మొత్తం ప్రపంచం. గణేశుడిగా పట్టాభిషేకం. గణేశుడి భక్తి, జ్ఞానం చూసి శివుడు అతన్ని గణాధిపతి, విఘ్నేశ్వరుడుగా ప్రకటించాడు. అప్పటి నుంచి ఏ శుభకార్యం ప్రారంభించినా ముందుగా వినాయకుని పూజ చేస్తాం. వినాయక చవితి ప్రాముఖ్యత. ఈ సంఘటన జరిగిన రోజే భాద్రపద శుద్ధ చవితి, అదే వినాయక చవితి. ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదని వినాయకుడు శాపం ఇస్తాడు. చూస్తే నిందలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు? ఒకసారి వినాయకుడు తినుబండారాలు తిని తన మూషిక వాహనంపై వెళ్తుండగా ఆయన కడుపు చీలి మోదకాలు పడిపోయాయి. వినాయకుడు వాటిని తిరిగి పెట్టుకుని నాగాన్ని కడుపుకు కట్టుకున్నాడు. అది చూసిన చంద్రుడు తన అహంకారంతో నవ్వాడు. ఆ నవ్వును చూసిన వినాయకుడికి కోపం వచ్చింది. నా లోపాన్ని చూసి నవ్వుతున్నావు కాబట్టి ఈ రోజు నుండి నిన్ను చూసిన వారు అబద్ధపు నిందలకు గురవుతారు అని శాపం ఇచ్చాడు. అప్పుడే చంద్రుడు క్షమాపణ కోరాడు. వినాయకుడు కరుణించి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున నిన్ను చూసిన వారు మాత్రమే ఈ అపవాదాలకు గురవుతారు అని శాపాన్ని తగ్గించాడు. అందుకే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు అని చెబుతారు. వినాయకుని సందేశం. వినాయకుడు మనకు చెప్పే సందేశం ఒక్కటే: బలం కంటే జ్ఞానం గొప్పది. అహంకారం కంటే వినయం శక్తివంతమైనది. భక్తితో ఏ విఘ్నాన్నైనా తొలగించవచ్చు. విఘ్నాలు ఉన్నాయంటే భయపడకండి. వాటిని తొలగించే వినాయకుడు మనతోనే ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Smart and Tech Vibes YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.